Nellore నగరంలోని స్థానిక జనసేన పార్టీ జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు తన ప్రాణాలను త్యాగం చేశారని, ఆయన ఆశయాలను కొనసాగించేందుకు జనసేన పార్టీ ఎప్పుడు ముందుంటుందని అన్నారు. రాష్ట్ర ప్రజలు ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుందర్ రామ్రెడ్డి, ఆలియా, నగర డివిజన్ ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జంగాన్ తుఫాన్ అంటే వచ్చేది.
ఏ సార్ సార్.
మనం నిలబడుకున్నదే కూర్చున్నదేలేమ్మా.
ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాముల వర్ధంతి రోజు. ఈరోజు మేము జనసేన పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పించుకుంటాం జరిగింది. ఆ మహానుభావుని అందరూ కూడా ఈరోజు స్మరించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. నిజంగా పొట్టి శ్రీరాములు బలిదానంతో ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. 56 రోజులు అమర నిరాహార దీక్షతో ఉండారు. నిజంగా ఆయనకి నిజంగా మనందరం కూడా స్మరించుకోవాలా. కేవలం వర్ధంతి రోజు లేకపోతే జయంతి రోజులో కేవలం వాళ్ళకి పూలమాలలు వేయటము లేకపోతే వాళ్ళకి నివాళులు అర్పించడమే కాదు, వాళ్ళని మనకి ప్రతిరోజు స్మరించుకోవటము, వాళ్ళ జీవన విధానాన్ని లో కొన్నైనా మనం అందరూ కూడా పాటించేటట్టు ఉండాలా. సమాజం కోసం మనం ఏమన్నా ఉపయోగపడేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా అడుగులేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. నిజంగా ప్రజలు కూడా అందరూ ఆలోచించి అలాంటి మహనీయులు చేసిన త్యాగాలు కూడా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే రాబోయే ఎన్నికలు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో కీలకమైనది. మన రాష్ట్ర భవిష్యత్తు, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంది. నిజంగా మనం కూడా నిజంగా పొట్టి శ్రీరాములు గారికి మనం ఏదన్నా నిజంగా ఏమన్నా ఘనంగా నివాళులు అర్పిస్తామంటే ఈసారి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ దిశగా ప్రతి ఒక్కరు కూడా ఓటేసి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న పాలనలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడిపోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి జనసేన పార్టీ తరఫున ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా నివాళులు అర్పించుకోవటం మేమెంతో గర్వంగా సంతోషంగా ఎంతోమంది ఈరోజు వచ్చి పాల్గొని అలాంటి మహనీయుడి ఆశయాల్ని కూడా ముందరికి తీసుకొని వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవన విధానాన్ని తప్పకుండా పాటించాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
రాష్ట్రాల కోసం ఆ 56 రోజులు అకుంఠిత దీక్షతో నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగానికి పాల్పడి ఆయన ప్రాణ త్యాగంతోనే తెలుగు రాష్ట్రం ఏర్పడిన మహనీయుడు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయనకి nellore నగర జనసేన పార్టీ తరఫున ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని కానీ, పొట్టి శ్రీరాములు గారి ఆశయాల్ని కానీ జనసేన పార్టీ ఎల్లవేళలా స్మరించుకుంటూనే ఉంటుంది. దానికి నిదర్శనంగా ఈసారి 2023 మార్చి 14వ తారీఖున జరిగిన ఆవిర్భావ సభలో సైతం పవన్ కళ్యాణ్ గారు ఆ ఆవిర్భావ సభకి శ్రీ పొట్టి శ్రీరాములు ఆవిర్భావ సభ అని చెప్పి పొట్టి శ్రీరాములు గారికి స్మరించుకోవడం నిజంగా ఆయన ఆశయాల్ని జనాల్లోకి తీసుకెళ్లే ఒక దిశగా జనసేన పార్టీ అడుగులు వేస్తుందని, రానున్న రోజుల్లో జనసేన పార్టీ ప్రభుత్వంలో ఈసారి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలకు అనుగుణంగా మేము ఈ రాష్ట్రంలో అధికారం దిశగా అడుగులేసి ఆయన ఆశయాల కోసం పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి nellore నగర జనసేన పార్టీ తరఫున అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ జై హింద్, జై జనసేన.